ప్రపంచీకరణ తొలి విమర్శకుడు, కమ్యూనిస్టు ప్రణాళిక, పెట్టుబడి గ్రంథం సిద్ధాంతకర్త కారల్ మార్క్స్ అని జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు కందారపు మురళి అన్నారు. కారల్ మార్క్స్ 207వ జయంతి రేణిగుంట సిపిఎం పార్టీ కార్యాలయంలో సోమవారం సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు కందారపు మురళి ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకున్నారు. కారల్ మార్క్స్ చిత్రపటానికి పూలమాలలు వేసి జోహార్లు అర్పించారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు కందారపు మురళి మాట్లాడుతూ 19వ శతాబ్దంలో జర్మనీకి చెందిన తత్వవేత్త కారల్ మార్క్స్ చాలా గ్రంథాలు రాశారని తెలిపారు. ఆయన రాసిన వాటిల్లో రెండు కమ్యూనిస్టు ప్రణాళికలు, పెట్టుబడి విధానం ప్రపంచంలోనే చాలా దేశాలలోని కోట్లాది మంది ప్రజలపై ఇవి రాజకీయంగా, ఆర్థికంగా చాలా ప్రభావాన్ని చూపాయని తెలిపారు. రష్యన్ విప్లవం తర్వాత సోవియట్ యూనియన్ ఆవిర్భావం ఇందుకో ఉదాహరణ తెలిపారు. 20వ శతాబ్దపు చరిత్రపై సోషలిస్టు పందా చూపిన ప్రభావాన్ని ఎవరూ కాదనలేరని అన్నారు. కారల్ మార్క్స్ పెట్టుబడిదారీ సమాజంలో వర్గ పోరాటం గురించి ప్రస్తావించారని తెలిపారు. వర్గ పోరాటం ద్వారానే చివరకు కార్మిక వర్గం మొత్తం ప్రపంచమంతటా బూర్జావా వర్గాన్ని కొలదోసి అధికారాన్ని చేజిక్కించుకుంటుందని ఆయన వివరించారు. అన్నింటినీ ఆక్రమించుకునే పెట్టుబడిదారీ విధానానికి వ్యతిరేకంగా మార్క్స్ చాలా తాత్వికంగా అనేక వాదనలు లేవనెత్తారని, మానవ నాగరికతని ఎలా బానిసగా మార్చిందో ఆయన తెలియజేశారని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా అధ్యక్షుడు బాలసుబ్రహ్మణ్యం, సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యులు చంద్ర, Tirupati నగర కార్యదర్శి వేణుగోపాల్, రేణిగుంట ఏర్పేడు మండలం ప్రాంతీయ committee convener Kondreddy Harnath, Renigunta town కార్యదర్శి ఈశ్వరమ్మ తదితరులు పాల్గొన్నారు.
అదనపు విలువ అనే ఒక అంశాన్ని ఆయన కనుగొన్నాడు. మనమంతా కూడా లాభం లాభం అని మాట్లాడుకుంటాం. లాభం అని చెప్పలే ఆయన, అదనపు విలువ అని. దీన్ని లాభంగా చూడకూడదు. అంటే అదనపు విలువని, లాభాన్ని, వీటన్నిటిని కూడా ఏంటంటే దోపిడీగా ఆయన ప్రవచించాడు. కాబట్టి అట్లాంటి ఒక లోతైనటువంటి అవగాహనతో దోపిడీ జరుగుతున్నటువంటి పద్ధతిని బయటికి తెచ్చినటువంటి మహనీయుడు కాబట్టి ఆయనకి అంతటి ప్రతిష్ట, గుర్తింపు ప్రపంచంలో వచ్చింది. కార్ల్ మార్క్సే కాదు, ఏంగెల్స్, అదే మాదిరి ఈ సిద్ధాంత సృష్టికర్తలు కార్ల్ మార్క్స్, ఏంగెల్స్ అయితే దాన్ని అమలు చేసిన వాడు లెనిన్. ఒక కొత్త ప్రపంచాన్ని సృష్టించాడు రష్యాలో. అట్లా మనకందరూ కూడా కార్ల్ మార్క్స్ గురించి ఎందుకు తెలుసుకోవాలంటే, ఈరోజు స్కీమ్ వర్కర్లు అంగన్వాడీలకు వస్తున్నటువంటి వేతనం చాలా తక్కువ. వాస్తవంగా వాళ్ళు చేస్తున్నటువంటి పనికి వస్తున్న జీతానికి సంబంధం లేదు. ఇప్పుడు మన కరీమల వాళ్ళు టూరిస్ట్ గైడ్లుగా పనిచేస్తున్నారు, వాళ్ళకు వస్తున్న ఆదాయం చాలా పరిమితమైనటువంటి. లేదా మనం రోజు ప్రతినిత్యం చూసేటువంటి జనం అంతా కూడా వాస్తవంగా వాళ్ళు సుఖ సంతోషాలతో జీవించాలనంటే ఈరోజు అనుసరిస్తున్నటువంటి పద్ధతులు కాదు. మనిషిని మనిషి దోపిడీ చేసే సమాజం కాదు కావాల్సింది, మనిషికి ఏది అవసరమో దాన్ని పొందే సమాజం కావాలా. ఆ సమాజం కమ్యూనిస్టు పార్టీ ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. మానవాళికి దోపిడీ నుంచి విముక్తి కలగాలంటే ఇదే మార్గం అని చెప్పినటువంటి మహనీయుడు కార్ల్ మార్క్స్.